హాయ్ అండి, welcome back to sweet bakes. నేను మీ లక్ష్మిని. గుమ్మడికాయ తినడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పెరిగి కంటి చూపు మెరుగవుతుందని నాకు ఈరోజే తెలిసింది. దీనితో ఈరోజు మీకు మూడు రకాల వెరైటీస్ చేసి చూపించబోతున్నాను. అవేంటో చూద్దాం. గుమ్మడికాయల్లో కూడా కూర గుమ్మడికాయ వేరే, స్వీట్ గుమ్మడికాయ వేరే ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసిందండి. ఇదేమో స్వీట్ గుమ్మడికాయ, ఇందాక చూపించింది కూర వండుకునే గుమ్మడికాయ. ఇప్పుడు వీటితోటి కూర ఎట్లాగా, స్వీట్స్ ఎట్లాగా చూద్దాము. కూర గుమ్మడికాయ తీసుకుని పైన పీల్ తీసి ఈ గింజలు కూడా తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకుని కడాయి కానీ కుక్కర్ కానీ తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఎండుమిరపకాయ, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తాలింపు వేసుకుని, తాలింపు వేగాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు వేసుకుని బాగా ఒకసారి అంతా కలుపుకొని పసుపు వేసి ఒకసారి అంతా కలిపి ఉల్లిపాయ కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుని అంతా కలిపి కొంతసేపు మగ్గాక వాటర్ పోసి మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పావు గంట తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చూసుకొని బాగా ఉడికాక మీకు అవసరం అనుకుంటే కొంచెం చింతపండు రసం పోసుకోవచ్చండి, లేకపోతే అక్కర్లేదు. చింతపండు రసం వేసుకొని తినే తీపిని బట్టి బెల్లం వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ వాటర్ అంతా బాగా చిక్కగా అయ్యి దగ్గర పడి ఉడికేంత వరకు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక
స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినడమే.
అసలు చెప్పక్కర్లేదు, నాకైతే అసలు చాలా ఇదే. మా అత్తగారు చాలా బాగా చేసేవాళ్ళండి, కానీ చింతపండు పులుసు పోసేవాళ్ళు కాదు. అమ్మ చింతపండు పులుసు పోయమనంది, బాగుంటుందంది, అందుకే పోసాను. కానీ చాలా బాగుందండి, కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇప్పుడు స్వీటు అమ్మ చెప్పిన స్టైల్లో స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. ఇదివరకు వాళ్ళైతే అలాగే చేసేవాళ్ళంట. నేను దీంట్లోనే రెండు రకాల స్వీట్స్ చేసి చూపించాను, అది ఎలాగో చూద్దాం. మార్కెట్లో అడిగితే ఇదే స్వీట్ చేసుకున్న గుమ్మడికాయనండి. నేను ఇది హాఫ్ కేజీ తీసుకొచ్చాను. దీన్ని ఇలాగా కట్ చేసేసుకుని సగమేమో ముక్కలుగా స్వీట్ చేశాను, సగం తురిమి స్వీట్ చేశాను. ఇది కట్ చేసేసుకుని ఇది వరకు అమ్మ చెప్పిన స్టైల్లో ముక్కలుగా చేసి చూపించబోతున్నాను. ఈ కట్ చేసుకుని ఈ సీడ్స్ తీసేసి, ఈ సీడ్స్ పడేయకుండా, ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు డాక్టర్స్ కూడా సన్ఫ్లవర్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్ కానీ ఇలాంటివి బాగా తినమంటున్నారు కదా మనకి.
మన స్కిన్ గ్లో అవటానికి, కంటికి ఇమ్యూనిటీ పెరగడానికి ఇది చాలా మంచిదండి.
ఈ పైనంత ఇలా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని, ఈ ముక్కలు నాకు ఇంచుమించుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చినాయండి. దాంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసా. అంటే బెల్లాన్ని బట్టి కూడా తీపిని బట్టి ఉంటుంది. నాకైతే ఈ బెల్లం ఫిఫ్టీ గ్రామ్స్ తీపి సరిపోయింది నాకు. మీరు తీపి తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ముక్క కొంచెం మెత్తపడాలి, బాగా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ముక్క బాగా మెత్తబడ్డాక మనం వేసిన బెల్లం వాటరు బాగా ఎగిరిపోయేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఎగరనివ్వాలి. మొత్తం ఎగిరిపోయాక ఈ ముక్కలు చల్లారాక తీసుకుని తినడమే. ఇది అమ్మ చెప్పిన స్టైల్ అండి. మా చిన్నప్పుడు ఎక్కువగా అమ్మ ఈవినింగ్ చేసి పెట్టేది. ఈ పంప్కిన్ అనేది చాలా మంచిదండి కళ్ళకి. నిజంగా అండి, ఇలా పీసెస్గా కూడా చాలా బాగుంది. ఇప్పుడు తురుముతో కూడా హల్వా చేసి చూపిస్తాను.
పాలు వేయకుండా చిక్కగా మంచి రుచి రావాలంటే ఎలా చేయాలో చూపించబోతున్నాను, అది ఎలాగో చూద్దాం.
ఇందాక హాఫ్ తీసి పక్కకు పెట్టాం కండి, సేమ్ అంతేనండి. ఇలా పైన ఇదంతా తీసేసి కానీ దీనిపైన పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకుని తురిమి పక్కకు పెట్టుకొని కడాయిలో నెయ్యి వేసుకుని నేతిలో జీడిపప్పు, పిస్తా, మీకు కావాలంటే బాదం, కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు పిస్తా వేసి వేపుకొని పక్కకు తీసేసుకుని మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసి దాంట్లో ఈ తురిమి పెట్టుకున్నది
కొంచెం బాగా దగ్గర పడేంత వరకు వేపుకోవాలి.
కొంచెం బాగా దగ్గర పడ్డాక మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇలా బాగా దగ్గర పడి నెయ్యి మీకు వదిలేస్తున్నప్పుడు బాగా దగ్గర పడ్డాక అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి, ఇది వేయటం వల్ల ఈ హల్వాకి మంచి రుచి వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్. ఈ క్రీమ్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈ నీరు ఇదంతా ఎగిరిపోయాక అంతా దగ్గర పడ్డాక మీరు తినే తీపిని బట్టి బెల్లం వేసుకుని అంతా బాగా బెల్లం కరిగేంత వరకు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుని వేపి పెట్టుకున్న జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినడమే. నిజంగా అండి ఈ హల్వా అయితే అసలు చెప్పక్కర్లేదండి, అంతా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నాకే కాదండి, మా ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు గాజర్ హల్వా అలాంటిది కాకుండా వెరైటీగా ఇది కూడా మీ గెస్ట్లకి చేసి పెట్టచ్చు.
Thank you for watching from Sweet Tooth Bakes.